నేను అంతియోకియాలో, ఇకోనియంలో, లుస్త్రాలో సేవ చేశాను. పౌలు గారు సాక్ష్యం చెబుతున్నాడు. పౌలు గారు మొత్తము మూడు మిషనరీ యాత్రలు చేశాడు. అందులో తన మొదటి మిషనరీ యాత్రలో జరిగిన విషయాన్ని గురించి తన ప్రియమైన కుమారుడైన తిమోతికి వ్రాస్తున్నాడు. ఇటు నా వైపు చూసి మీరు వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. మాట్లాడుతూ తన కుమారుని బలపరుస్తూ అంటున్నాడు, నేను అంతియోకియాలో, తర్వాత ఇకోనియాలో, తర్వాత లూస్త్రలో నేను దేవుని సేవ చేస్తున్నప్పుడు అనేకమైన ఉపద్రవాలను నేను అనుభవించాను. చెప్పండి, ఏం అనుభవించాడంట? అనేకమైన ఉపద్రవాలను నేను అనుభవించాను. పరిశుద్ధ లేఖనం అదే మాట్లాడుతుంది. నేను అంతియోకియలో ఉన్నప్పుడు, ఇకోనియములో ఉన్నప్పుడు, లుస్త్రలో ఉన్నప్పుడు నేను అనేకమైన శ్రమలను, ఉపద్రవాలను అనుభవించానని భక్త పౌలు తన కుమారుడైన తిమోతితో ఈ మాటలను మాట్లాడుతున్నాడు. మరొక్కసారి ఆ వాక్యాన్ని చదివించాలని ఆశపడుతున్నాను. పన్నెండో వాక్యాన్ని ఒకసారి చదవండి చూద్దాం.
క్రీస్తు యేసునందు సద్భక్తితో
క్రీస్తు యేసునందు చదవాలి బాబు.
బ్రతకనుద్దేశించిన వారందరూ
సద్భ క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
హింస పొందుదురు.
ఇప్పుడు తలలెత్తి వినాలి, ఇప్పుడు వినాలి నా మాట. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక నిజమైన భక్తి చేస్తున్న ఎవరైనా, ఇది చూడాలి నా వైపు జాగ్రత్తగా వినాలి. ఒక నిజమైన క్రైస్తవ క్రీస్తు యేసులో భక్తి చేస్తున్న ఎవరైనా ఏం పొందుతారంట? హింస పొందుతారు. హింసలు రెండు రకాలు. ఒకటి శరీరమునకు కలుగు హింస, రెండవది మనసునకు కలుగు హింస. పర్సిక్యూషన్ వింటున్నారు? పర్సిక్యూషన్ అని అంటున్నాం. It may happen to your body or it may happen to your mind. నా మాట మీరు వినాలి. ఒకడిని రాళ్లతో కొట్టి, లేకపోతే వాడిని కర్రతో కొట్టి, లేకపోతే వాడిని బండితో ఢీ కొడితే, వింటున్నారా? ఇదే మనం హింసలు అనుకో. కొందరు మానసికంగా కూడా హింసించబడేవారు ఉన్నారు. సమీప కాలంలో దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు వారికి జరిగిన సంభవము మనందరినీ కలిచివేసిన ఒక సంభవం. ఈ సంభవాన్ని వింటున్నప్పుడు నా హృదయములో నా సంఘాన్ని బలపరచాలని ఒక మాట నా హృదయంలోకి వచ్చింది. అందుకని నీ మాట నేను మీ ఎదుగు తీసుకున్నాను, మిమ్మల్ని బలపరచాలని నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. అఫ్ కోర్స్ ప్రతిరోజు ఒక్కొక్క రకమైన కోణములో ఒక్కొక్క రకంగా దాని సంగతులు బయటకు వస్తున్నాయి.
చాలామంది దాని విషయంలో కన్నీరు కారుస్తున్న వారు ఉన్నారు, బాధపడుతున్న వారు, దుఃఖపడుతున్న వారు ఉన్నారు. బట్ ఈ సంభవాలను మనం చదువుతున్నప్పుడు ఇలాంటివి ఉత్తర భారతదేశంలో రోజుకి కొన్ని వేలు జరుగుతున్నాయి. ఒకటి కాదు, కొన్ని వేలు జరుగుతున్నాయి. ఇలాంటివి దక్షిణ భారతదేశంలో కూడా కొన్ని వందలు జరుగుతున్నాయి. కాకపోతే సేవకులందరూ ప్రసిద్ధిగాంచిన వారు కాదు కాబట్టి అవి వెలుగులోకి రావటం లేదు. ఇతడు కాస్తంత ప్రసిద్ధిగాంచిన వాడు కాబట్టి వెలుగులోనికి రావడం జరిగింది. అదే తేడా. అయితే లేఖనం మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, క్రీస్తు యేసునందు సద్భక్తి చేస్తున్న ప్రతి వాడును హింసకు గురి అవుతాడు. నా క్రైస్తవ జీవితములో it is a part and participle. ఇది ఒక భాగమై ఉంది, ఇది క్రొత్తదేం కాదు. ఈ రోజున మనం చూస్తున్న ఉపద్రవం క్రొత్తదేం కాదు. హే, ఇది మన జీవితంలోని ఒక భాగమై ఉంది. ఆది కాలము నుండి మనం విజుడారా మనం చూస్తున్నప్పుడు ఉదాహరణకి నా మాటను గమనించాలి. యేసుక్రీస్తు జీవితాన్ని చూడండి, ఆయనలో ఏం తప్పు ఉంది, ఆయనలో ఏమి లోటు ఉంది, ఆయనలో ఏం పొరపాటు ఉంది? ఆయన చెప్తున్న కొన్ని విలువలు కొందరికి నచ్చలేదు. ఆయన చెప్తున్న బోధ కొందరికి అది వెక్కసంగా అనిపించింది. మేము చెప్తున్న వాల్యూస్కి ఇతని వాల్యూస్ వ్యత్యాసంగా ఉన్నాయి కాబట్టి అతని మీద వారు కోపాన్ని పెంచుకున్నారని లేఖనం మాట్లాడుతుంది. కారణమే లేకుండా ప్రభువైన యేసు క్రీస్తు వారి మీద వారు నిందలను మోపి, నెపములను మోపి, అది ఇది అని కారణాలు చెప్పి చివరికి ఆయనను వారు ఏం చేశారంట? మాట్లాడాలి, సిలువకు వేసి ఆయనను చంప ప్రయత్నం చేశారు. యేసుక్రీస్తుకి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వారిలో ఒకడు భ్రష్టుడై దూరంగా వెళ్ళిపోయాడు. పదకొండు మంది ఉన్నారు. ఈ పదకొండు మంది కలిసి సీట్లు వేసి ఒకటి ఎంపిక చేసుకున్నారు. వాడి పేరేంటి? మాట్లాడాలి. మత్తి అనే వాని పేరు మీద సీటు పడితే వానిని ఎంపిక చేసుకున్నారు. మాలో ఒకడని అతన్ని చేర్చుకున్నారు. ఇంకా కాలములో మహాప్రభు యొక్క కృపను బట్టి ఈ పన్నెండు మంది శిష్యులు అపోస్తులుగా మారి ఆయా వేటని దేశాలకు వారు చెదిరి వెళ్ళిపోయారు. దైవభక్తులందరూ ఎక్కడెక్కడికి చెదిరి వెళ్ళారు. చెదిరి వెళ్ళిన ప్రతి స్థలాలలో కూడా యేసే నిజమైన దేవుడని వారు ప్రకటించడం మొదలుపెట్టారు. నా మాట మీరు వినాలి. వాళ్ళు ఎలా చెదిరిపోయారు? యెరూషలేములో భయంకరమైన ఉపద్రవాలు పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. గవర్నమెంట్ వింటున్నారా? మౌనంగా ఉంది. గవర్నమెంట్ దానికి సపోర్ట్ చేసింది. వెళ్ళి ఎవరికి బొరగ పెట్టుకోవాలో తెలియట్లా. సీక్రెట్గా లాస్ పాస్ చేసింది. మీరు చేయండి, మేము ఉన్నాం మీ పక్షాన అంది. అలాంటి సందర్భాలలో యెరూషలేములో క్రైస్తవులకు విరోధంగా భయంకరమైన ఉగ్ర ఉగ్రవాదము, భయంకరమైన శ్రమలు కలుగుతున్నప్పుడు క్రైస్తవుడు తన ప్రాణమును తప్పించుకోవడానికి అనేక మంది అనేక చోట్లకు చెదిరి వెళ్ళిపోయారు.
అలాగున పన్నెండు మంది అపోస్తులు కూడా పలు దేశాలకు వారు దేవుని ఆజ్ఞ మేరకు వారు చెదిరి వెళ్ళిపోయారు. ఇప్పుడు వినాలన్నమాట. ఇప్పుడు వెళ్ళిన ఈ పన్నెండు మంది ఎలా చనిపోయారు? వారిలో పదకొండు మంది కూడా, ఒక్క యోహాను తప్ప పదకొండు మంది కూడా క్రీస్తు కొరకు హతసాక్షులుగానే చనిపోయారు. అంటే వారిని చంపేశారు. యేసు క్రీస్తు యొక్క బోధలను, ప్రబోధలను, ఆయన విలువలను వారు చాటిస్తున్నారని కేవలం అదే కారణము చేత వారిని వింటున్నారా? వాళ్ళు వాల్యూ సిస్టమ్కి వీళ్ళు సెట్ కావట్లేదు, వీడు మన రాజకీయాలకు విరోధంగా ఉన్నాడు, మన రాజుకు విరోధంగా ఉన్నాడు, మన సిస్టమ్కి విరోధంగా ఉన్నాడంటూ అలాంటి నెపములను మోపి ఆ పన్ పద పన్నెండు మందిని కూడా చంపారు. వారిలో యోహానును కూడా చంపే ఎన్నో ప్రయత్నాలు చేసినను యోహాను చావల. అది వచ్చింది సమస్య. మాటలు వినాలి నా మాటలు. అప్పుడు యేసును వారు చంపారు, పన్నెండు మందిని వారు చంపారు. ఇలాగున వింటున్నారా? యేసు ప్రభుని స్వీకరించిన వందలాది మందిని, వేలాది మందిని చంపే ప్రయత్నాలలో వారు తిరిగారు. వారిలో ఒక ప్రముఖుడుగా, మూర్ఖుడుగా, క్రూరుడుగా ఉన్నవాడు తర్సు పట్టణముకు చెందిన సౌలను వాడు. దమస్కులు అనేక మంది క్రైస్తవులు ఉన్నారు, వారిని హింసల గురికి నేను చేయాలి, వారందరూ తీసుకుని వచ్చి చెరలో వేయాలి, వారిని చంపాలి, నేనంటే ఏంటో చూపించాలని వాడు దమస్కు మార్గమునకు ఉగ్రవేగంగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకాశములో నుండి క్రీస్తు వెలుగు వాడి మీద దమస్కు మార్గములో ప్రకాశించిన కారణము చేత జీవితములో మారిపోయి ఇప్పుడు క్రీస్తు ఖైదీగా మారి క్రీస్తు సేవకుడుగా మారి అదిగో సంచి తగిలించుకుని, బ్యాగ్ తగిలించుకుని, బైబిల్ పట్టుకుని వింటున్నారా, ఒక్కొక్క ఊరు ప్రయాణం చేస్తూ వింటున్నారా. ఇప్పుడు రాస్తున్నాడు తిమోతికి ఉత్తరం ఏమని? నేను అంత్యోకియలోను ఈకొనియలోను లుస్త్రలో ఉన్నప్పుడు నేను ఎన్నో హింసలను శ్రమలను అనుభవించాను. ఏమని రాస్తున్నాడు? క్రీస్తు యేసునందు సద్భక్తి చేయుచున్నావా? సద్భక్తి చేయుచున్న ఎవరైనను హింస పొందక తప్పదు అని రాస్తున్నాడు. హింస ఎలా ఉంటుంది? సద్భక్తి చేయుచున్నావా? సద్భక్తి చేయుచున్న ఎవరైనను హింస పొందక తప్పదు అని రాస్తున్నాడు. హింస ఎలా ఉంటుంది? రెండు రకాలుగా ఉంటుందని చెప్పాను. ఒకటి ఎలా ఉంటుంది? శరీరమునకు కలుగు హింస. రెండవది దేనికి? ఎలా? మనస్సునకు కలుగు హింస. ఇలాంటి హింసలు ఇంట్లో ఉన్న భర్తలే కొందరు పెట్టేవారు ఉన్నారు, బంధుమిత్రాదులు ఇలాంటి మానసికమైన హింసలు పెట్టేవారు ఉన్నారు. ఇరుగు పొరుగు వారు, వెంటనే ఉద్యోగ స్థలాలలో ఉన్నవారు ఇలాంటి హింసలు పెట్టేవారు, మానసికంగా గాయపరిచేవారు ఉన్నారు. మరికొందరైతే మానసికంగా కలిగించిన నొప్పి కంటే వారి శరీరమునకు మరి ఎక్కువగా హాని కలిగించాలని క్రైస్తవులను నానా విధములుగా కొట్టడానికి, రాళ్లతో కొట్టడానికి, గొడ్డలతో నరకడానికి, వారిని నానా విధములైన హింసించడానికి, వారిని నగ్నంగా వీధుల మీద నడిపించడానికి, లేకపోతే వారి ఇళ్లను తగలబెట్టడానికి, వారి పిల్లలను వెంటనే తీసుకువెళ్ళి మానభంగాలు చేయడానికి, నానా విధమైన హింసలకు వారిని గురి చేస్తున్నారు. యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయం.